నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని సీతారాంపురం మండల తహసీల్దార్ కార్యాలయంలో జన్ భగీరథ కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ సుధాకర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నెల 8 నుంచి 19 వరకు జన్ భగీరథ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరిగిందని అన్నారు.
అందులో భాగంగానే ఈరోజు మనం డాక్టర్ అంబేద్కర్ గారిని స్మరించుకోవడం జరుగుతుందని, ఈ నెల 19వ తేదీ విజయవాడలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా కార్యాలయంలో సిబ్బంది చేత ప్రతిజ్ఞ చేయించడం కూడా జరిగింది. అంతేగాక ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తెలియపరిచేందుకు ప్రతి గ్రామంలో ప్రజలు చైతన్యవంతంగా ముందుకు వచ్చి అంబేద్కర్ గారికి నివాళులర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
అందరికీ నమస్కారము. జన్ భాగీదార కార్యక్రమం కింద మనము ఈ రోజున రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటున్నాము. ఇదే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని 19వ తారీఖున విజయవాడలో ఆవిష్కరిస్తున్నారు. దానికి గాను ఈ జన్ భాగీదార అనే కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ రోజు నుంచి 19వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా వివిధ కార్యాలయాల్లోనూ, తర్వాత నిన్న ప్రముఖంగా ఉన్న కూడలి ప్రదేశంలో కూడా జరుగుతాయి. కాబట్టి మనకి రాజ్యాంగాన్ని ప్రసాదించిన ఆ మహానుభావుని స్మరించుకుంటూ ఈ 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించే వరకు ఈ 8వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు వివిధ కార్యక్రమాలను ప్రభుత్వం రూపొందించింది. దానిలో భాగంగా ఈ రోజున మన సీతారాంపురం తహసీల్దార్ వారి కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఆయనకి పూలమాలలు ఇచ్చి ఘనంగా నివాళులు అర్పించున్నాము. ఇది మనకి 19వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు నిరంతరంగా జరుగుతుంది. కాబట్టి మండల ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కోరుతున్నాను. ధన్యవాదాలు. ప్రజలమగు మేము భారతదేశమును సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగముగా నెలకొల్పుటకు మరియు అందరి పౌరులెల్లరూ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన వీటి స్వాతంత్రమును అంతస్తులోనూ అవకాశంలోనూ సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, అఖండతను తప్పక మనగూర్చు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకంగా తీర్మానించుకొని ఈ 1949వ సంవత్సరము నవంబరు 26వ దినమున మా సంవిధాన సభ యందు ఇందు మూలముగా ఈ సంవిధానమును అంగీకరించి అతిశాసనము చేసి మాకు మేము ఇచ్చుకున్న వారమైతిమి. జై హింద్.